బాలేకేశ్వర మహదేవ్ మందిర పరిసరాలలో ఉన్న మరో ప్రాచీన మందిరం చంపావతీదేవి మందిరం. పౌరాణిక ప్రాధాన్యం కల ఈ మందిర విశేషాలేంటో పరిశీలించండి.
బాలేశ్వర మహామందిర పరిసర ప్రాంతాలలో మరో ముఖ్య మందిరం Champavat మందిరం. ఇది దేవీ మందిరం. ఈ దేవి ఇక్కడ వెలియడానికి పౌరాణిక గాథలు, ఇతిహాస గాథలు రెండూ ఉన్నాయి. తతియా వంశపురాజు అర్జున్ సింగ్ కూతురు Champavat. ఆమె పేరునే Champavat నగరం వెలిసింది. చంపావతీదేవి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈమె చంద్రవంశానికి తల్లి. మాత Champavat పౌరుషాంగన. ఈమె తతియా వంశజురాలు. చంపావంశపు రాజకుమారుణ్ణి ఈమె ప్రేమ వివాహం చేసుకుంది. అతడు ఇక్కడికొచ్చి ఉండేవాడు. అతడికి కట్నంగా ఈ ప్రాంతాన్నిచ్చారు. ఆ రోజుల్లో గడ్వాల్, కుమావత్ల మధ్య యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఆ యుద్ధంలో Champavat స్వయంగా పాల్గొనేది. అందువల్ల వారే ఇక్కడ రాజ్యం చేశారు. ఇది అమ్మవారి అలంకరణ సామగ్రి. వీటిని స్త్రీలు అమ్మవారికి అలంకరించి తమ కోరికలు తీర్చమని ప్రార్థిస్తారు. సౌభాగ్యవతికి, పుణ్యస్త్రీకి అలంకారంగా ఉండే వస్తువులన్నీ అమ్మవారికి అలంకారంగా వాడతారు. బాలేశ్వర్ మహాదేవుని మందిరం అపురూపమైన శిల్పకళతో శోభిస్తుంటుంది. 11వ శతాబ్దంలో తతియా వంశస్థులు ఈ మందిరాన్ని నిర్మించారు. ఇక్కడి శిల్పకళా వైభవం మొత్తం కుమావత్ ప్రాంతాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ప్రాంతంలోని మందిరాలలో దీని శిల్పకళా ప్రాభవం కనిపిస్తుంటుంది. బాలేశ్వర మహాదేవుని మందిర నిర్మాణం 10, 11 శతాబ్దాల్లో చంద్రవంశీయులు చేశారు. దక్షిణ భారత నిర్మాణ శైలిలో దీనిని నిర్మించారు.
Champavat లో ఉన్న మరో ప్రసిద్ధ మందిరం నాగనాథ్ మందిరం. నాగవాసుకీనాథుతో సమానమైన శక్తి సామర్థ్యాలున్నాయని చెప్పబడుతున్న నాగనాథ్ మందిరం పరమ పవిత్రమైనదిగా చెబుతారు.
చంపావతిలోని ఈ నాగనాథ్ మందిరం. ఈ మందిరంలో నాగుల రాజైన నాగరాజు వెలిశాడు. ఈ నాగరాజు మహిమను వాసుకి నాగరాజు మహిమతో పోలుస్తారు. శివభగవానుడు నాగుల ఇలవేల్పు. ఈయన ఆయుధం త్రిశూలం. అందువల్ల ఈయన ఆలయంలో త్రిశూలాలను సమర్పిస్తుంటారు. ఇక్కడ నాగరాజుతో పాటు విష్ణువు, లక్ష్మీదేవిల సుందర విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు.
చంపావత్కు సమీపంలో ఉన్న ప్రసిద్ధ మందిరం ఘటోత్కచ మందిరం. మహాభారత కాలంలో పాండవులు ఘటోత్కచునికి పిండ ప్రధానాలు ఇక్కడే నిర్వహించారని చెప్తారు.
Champavat నుండి 2 కిలోమీటర్ల దూరంలో తామిలి రోడ్లో ఉంది ఘటోత్కచ మందిరం. ఈ మందిరం చిన్నదే అయినప్పటికీ కథ మాత్రం చాలా పురాతనమైనది, ఆసక్తిదాయకమైనది. మహాభారత సంగ్రామంలో ఘటోత్కచుని తల తెగి ఇక్కడ పడింది. ఘటోత్కచుని తల ఆ పరిసర ప్రాంతాలలో కనిపించకపోవడంతో పాండవులు చింతించారు. ఆధారాల ప్రకారం ఇక్కడ ఘటోత్కచుని తల దొరికిన తరువాత ఇక్కడే శ్రాద్ధకర్మలు నిర్వర్తించారు. చంపావతిలో విశ్రాంతి సౌకర్యాలను కుమావ్ అభివృద్ధి మండల సంస్థ ద్వారా చేశారు.